Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను రొయ్యలు టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసేసి పసుపు వేసి గిన్నెలో పెట్టి స్టవ్ మీద పెట్టాను. ఈ రొయ్యల నుంచి వచ్చిన వాటర్ తోటి ఈ రొయ్యలన్నీ ఉడికిపోతాయి. ఉడికాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా చేయడం వల్ల ఏంటంటే రొయ్యల కూర నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది ఈ రొయ్యలు టమాటో కర్రీ. అలాగే మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు 3 కట్ చేసి పెట్టానండి. ఒక 2 పెద్ద టమాటాలు ఇలా కట్ చేసి పెట్టాను. ఒక 8 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టానండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు చాప్ చేసి పెట్టాను. అలాగే గరం మసాలా పౌడర్ 1 స్పూన్ అండి. బిర్యానీ మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూను. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి ఇందులో. నేను ఎప్పుడు కూడా వేయనండి రొయ్యల కర్రీలో. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఇగోండి ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేసేసుకుందామండి. ఉల్లిపాయ వేసుకున్నాక కలుపుతూ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం అండి. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి అన్నీ కూడా ఇవి కర్రీలో తినడానికి కూడా బాగుంటాయండి. మనం పడేయక్కర్లేదు, మనం అన్నంలో కలిపేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు అండి. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. సారంతా కలిపేస్తున్నానండి. ఇలా బాగా ఉల్లిపాయ ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా వేసేసుకుందామండి ఇందులో. ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇలా టమాటా వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే మట్టుకి చాలా బాగుంటుందండి. ఇలా టమాటా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోవచ్చండి. నేను ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలుపుతున్నానండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పసుపు వేసి దగ్గరికి ఉడికించానండి ఈ రొయ్యలు. ఇవి ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి అంతా కలుపుకుందామండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు కొంచెం టమోటా సాఫ్ట్ అయ్యే వరకు మనం కొద్దిగా కుక్ చేసుకోవాలండి ఇది. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి.
చూడండి, టమోటా అంతా కూడా సాఫ్ట్ అయింది. ఆయిల్కి మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోయిందండి. టమోటాలో నుంచి వాటర్ కూడా వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా వచ్చి టమోటా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి, నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ రొయ్యలు ఉడికించి పెట్టుకున్నామండి ముందే. అలాగే టమోటా కూడా టమోటాలో నుంచి వచ్చిన వాటర్తో సగం వరకు కుక్ అయింది రొయ్య అనేది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. అంతే. ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని దగ్గరికి కుక్ అవనిద్దామండి కర్రీ అనేది. దగ్గరకు అయ్యాక చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ దగ్గరికి అయిపోయింది. చూస్తారు కదా, ఇలా దగ్గరికి అయిపోయినప్పుడే ఇదిగోండి ఒక స్పూన్ మసాలా పౌడర్ అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడరు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి మసాలా పౌడర్లు. నా ఛానల్లో కూడా ఉంటాయి. నేను మసాలా పౌడర్లు ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించాను, కావాలంటే చెక్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి పచ్చిమిర్చి ఎంత బాగున్నాయో. ఇవి రైస్లో మనం కలుపుకుని తినేయచ్చండి డైరెక్ట్గా, చాలా బాగుంటాయి పచ్చిమిర్చి. కొంచెం ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దామండి. మసాలా అంతా కూడా కర్రీకి బాగా పట్టేలాగా ఒక 2 మినిట్స్ కుక్ అయ్యాక అప్పుడు చూపిస్తాను. నేను ఉప్పు కారం అనేది చెక్ చేసుకున్నానండి, నాకు కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ దగ్గర కుక్ అవనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వస్తూ ఉంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి. సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర కరివేపాకు. ఇది కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి రొయ్యల కర్రీకి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. స్టవ్ ఆపేస్తున్నానండి. రొయ్యల కూర ప్రిపేర్ అయిపోయిందండి. నేను డిష్ అవుట్ చేస్తున్నాను. ఇలా పెద్ద పెద్ద రొయ్యలతో చేసుకుంటే ఒక 2 రొయ్యలు తిన్నా చాలండి, అంత బాగుంటుంది. చూసారు కదా, ఎంతో ఎమ్మి ఎమ్మిగా రొయ్యల కూర ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. రైసు, రోటీ, చపాతీ, అలాగే దేనిలోకైనా బాగుంటుందండి కర్రీ అనేది అయితే మటుకు మాత్రం.
మా ఇంట్లో అయితే ఇది అందరికీ ఇష్టమేనండి ఈ కర్రీ. నేను రొయ్యలు ముందు పసుపు వేసి ఉడికించేస్తానండి. నీచు వాసన రాదండి ఇలా వండుకుంటే కర్రీ. బిర్యానీ మసాలా పౌడర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. అది వేసుకుంటేనే ఈ రొయ్యల కూరకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా నేను రొయ్యల కర్రీస్ చేసి పెట్టానండి నా ఛానల్లో. కావాలంటే లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడొచ్చండి. చూడండి, కర్రీ నుంచి ఆయిల్ ఇప్పుడిప్పుడే పైకి వస్తూ ఉందండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.